పెనుగొండలో మంత్రి సవితమ్మ ఆధ్వర్యంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల యందు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా నిర్వహించారు. మొదటగా రిబ్బన్ కత్తిరించి జ్యోతి వెలిగించి కార్యక్రమం నిర్వహించారు. సంక్రాంతికి సాంప్రదాయబద్ధంగా వస్తున్న కోడిపందేలు, ఎడ్ల బండ్లు, కబడ్డీ, అనేక రకాల ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, రేషన్ డీలర్లు, యానిమేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇక్కడ చూడండి కా
రండి రండి అయితే.
అక్క.
రండి అంతే రండి. మహిళలంతా జ్యోతి ప్రజ్వలనలో పాల్గొంటున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈరోజు
సైకో జగన్, సైకో జగన్ అనాలా? కబడ్డీ కబడ్డీ కబడ్డీ
నాయకత్వం జై సైతమ్మ, జై సైతమ్మ, జై తిరుపతి,
కబడ్డీ కబడ్డీ
జై తిరుపతి.
రాష్ట్రం బాగుపడుతుందనే నమ్మకంతో ఓటేశారు. అదే అదేవిధంగా మొట్టమొదటిసారిగా ఈరోజు సంక్రాంతి పండుగ చేసుకుంటాం. ఒక పక్క రైతులకు ఆనందం, ఒక పక్క మహిళలు, ఒక పక్క ఎందుకంటే రాష్ట్రం సంక్షేమం, సంపద, పరిశ్రమలు తేవడంలో ముందంజలో ఉన్నామన్న విషయాన్ని ప్రజలందరూ గ్రహించారు. అదే నమ్మకంతో ఈరోజు చాలా మంది ఉత్సాహంగా పెనుగొండలో కూడా రంగరంగ వైభవంగా ఈరోజు సంక్రాంతి సంబరాలు జరిగాం. ఒక పక్క మహిళలకు ముగ్గుల పోటీలు, అదేవిధంగా ఆ అదేంటి తాడు కోడి పందాలు, మరి బండి ఎద్దుల బండి పందాలు, అదేవిధంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుపుకున్నాం.
కోడి పందాలు, పతంగులు, పతంగులు.
ప్రజలు ఉత్సాహంగా, ఎందుకంటే వాళ్లకు మంచి ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వంలో అన్ని మంచి జరిగాయి, ఇంకా మంచి జరగబోతుంది, సంక్షేమం స్వర్ణాంధ్రప్రదేశ్గా మారబోతుందని ఆనందంగా ఉన్నారని కూడా తెలియజేస్తూ మరొక్కసారి ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాలుగా మన రాష్ట్రం ఏమైపోయిందో. పనికిరాని వస్తువులు, పనికిరానివి చాలా ఉన్నాయి, పనికిరాని జీవోలు ఉన్నాయి, పనికిరాని వస్తువులు ఉన్నాయి. అవన్నీ కూడా భోగిమంటలో వేసి ప్రజలకు క్రాంతిక వెలుగునిచ్చే ఈ సంక్రాంతి పండుగ ఘనంగా చేసుకున్నాం. అందుకే భోగిమంటలో ఏవి పనికిరానివో అవన్నీ వేసేసారు ప్రజల ముందే. మరొకసారి ఈరోజు భోగిమంటల్లో కూడా వేశారు.